లావుగా ఉండాలి.
నేను బాగా మాట్లాడతానికి.
ఇక్కడ చేసేటువంటి ఈ పని ఉపయోగకరమైన పనేనా?
ఉపయోగం.
దేనికి ఉపయోగపడుతుంది ఇది ఇక్కడ?
చెరువులకి నీళ్లు వస్తాయి.
ఏమండి?
మాకు చెరువులకి నీళ్లు వస్తాయి.
అంటే ఈ కాలువ ద్వారాగా?
ఈ కాలువ ద్వారా మేము కష్టపడి ఇక్కడ చేసినందుకు ఇది మాకు ఉపయోగమే మా ఊరికి.
ఇక్కడ ఈ పని చేసేటువంటి పని ఉపయోగకరంగానే ఉంది.
మాకు ఉపయోగం.
ఎంతకాలం నుంచి కాలువలో పనిచేస్తున్నారు?
ఈ కాలువకి ఈ రోజే వచ్చాం సార్. ఈ కాలువకి
ఈ రోజే వచ్చేసి
ఈ సంవత్సరంలో ఈ రోజే వచ్చాం.
100 రోజులు పని కనిపిస్తున్నారమ్మా. ఏమని చెప్తున్నారు? ఎన్ని రోజుల పని ఉంటుంది అంటున్నారు?
100 రోజులు అని చెప్పు.
ఏమ్మా, 100 రోజుల పనే? నువ్వు ఎన్ని రోజుల నుంచి ఇంతకు ముందు చేసింది? ఏ వారం వచ్చావమ్మా పనికి? సోమవారం నుంచి. ఏది ఇప్పుడు ఈ రోజేనా లేకపోతే ఇంతకుముందు గత సోమవారం నుంచా? రోజు మస్టర్ చూసుకుంటున్నావా? మస్టర్ వేసేటప్పుడు మస్టర్ గమనించుకుంటున్నావా? చూడలేదు. ఏ ఊరండి మీది?
సిరిపురం.
ఇక్కడ ఈ మట్టి కాలువ మీద ఇది మట్టి కాలువ తవ్వి మట్టి పోస్తున్నారు కదా, ఇది మరలా కిందకి వస్తుందా? ఎలాగైతే చెప్పండి.
పైకి పోస్తున్నాం.
కిందకి కనపడుతుంది కదా మట్టి.
ఎందుకంటే వర్షాలు కురిస్తే రావడమే కానీ లేకపోతే రాదు అది. వర్షాలు కురిసినందువల్ల పశువులు వరవలమ్మడి తిరుగుతుంటాయి కదా, అవి తొక్కినందువల్ల వస్తుంది. మేము చాలా పైకి పోస్తున్నాం.
ఇదిగో మాట్లాడతా బ్రదర్. దా.
నాది బాగా తీయ.
ఫోన్ తర్వాత చూద్దాం, ఫోన్లు చేద్దరు సార్ పని చేసి చూసి ఫోటో తీసుకుంటారు.
నీ పేరు కూడా ఉందా? ఈ అబ్బాయి పేరు?
అబ్బాయి పేరు.
ఎంత వయసు బాబు నీది? నేను బడికి పోవట్లే, బడి ఆపేసావా?
పోతున్నాడు, హాలిడేస్ కదా.
ఏం హాలిడేస్ ఇప్పుడు?
ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయిందా?
ఇంటర్మీడియట్.
మీకు ఇప్పుడు ఎంత కూలీ పడుతుందని చెప్పారండి ఫీల్డ్ అసిస్టెంట్? రోజుకి ఎంత కూలీ పడుతుందని చెప్తున్నారు?
300 అంట సార్.
చెప్తున్నారా?
307 రూపాయలు.
సరే, మీకు మంచినీళ్ళు ఎట్ చేస్తున్నారండి?
మేమే తెచ్చుకుంటున్నాం సార్.
ఏమండి?
తెచ్చుకుంటున్నాం.
మీరే తెచ్చుకుంటున్నారా?
క్యాన్ నీళ్ళు తెచ్చుకుంటున్నాం.
ఆహా. మీకు ఫీల్డ్ అసిస్టెంట్ మీ వెనకెడతా ఉంటున్నాడా, పనికి వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నాడా, ఎలాగుంది చెప్పండి?
లేదు సార్, ఉండడు సార్.
ఎలాగుంది ఆయన పనితీరు? మీతోటి బాగా అనుకూలంగా ఉంటున్నాడా, దురుసుగా ప్రవర్తిస్తున్నాడా, ఎలాగ చెప్పండి?
ఏం దురుసు లేదు, పాపం అనుకూలంగానే ఉంటున్నాడు.
ఏం పేరండి ఆయన పేరు?
సుబ్రహ్మణ్యం.
అదే ఎంసెట్ జనరల్ తీసుకున్నాడు. అదే ఎంసెట్ జనరల్ తీసుకున్నాడు. ఏ వారం నుంచి మొదలు పెట్టావు పనికి?
ఇవాళ సోమవారం నుంచి.
మొన్న సోమవారం నుంచి. మస్టర్ చూసుకుంటున్నావు నువ్వు?
చూసుకుంటున్నాం.
మీరున్నప్పుడు ఆధార్ పట్టి చూసుకుంటున్నారా?
చూసుకుంటున్నాం.
ఎంతకాలం నుంచి ఈ పని లేక వస్తుంది? 4 ఏళ్ల నుంచి. ఏదన్నా నీకు రావాల్సినటువంటి డబ్బులు బకాయి ఏమైనా ఉందా? బ్యాలెన్స్లు ఏమైనా ఉన్నాయా? ఆహా. మీరు ఈ పని చేసినటువంటి కొలతలు వేసేటప్పుడు మిమ్మల్ని మీరున్నప్పుడే మెజర్మెంట్స్ కొలతలు తీసుకుంటున్నారా అధికారులు వచ్చేసి? మీరున్నప్పుడే, లేదా మీరు లేనప్పుడు వస్తున్నారా?
మేము లేనప్పుడు కాదు, మేము ఉన్నప్పుడు తీసుకుంటాం.
ఈ పని లోతు ఎంత, వెడల్పు ఎంత ఇస్తున్నారండి?
5 మీటర్లు లోతు.
5 మీటర్ల లోతు.
వెడల్పు, వెడల్పు.
వెడల్పు 5 మీటర్లు. లోతు ఎంత?
అడుగు.
ఎంతమంది చేస్తున్నారు పని ఇక్కడ?
మాకు అట్లా
మీకు ఇంతమందికని ఇస్తారా కొలత? ఎలాగిది?
ఎంతమందికైనా కొలత.
ఎంతమందికి మీరు చెప్పినటువంటి కొలతలు?
మాకు 20 మందికి 25 మీటర్లు ఇచ్చారు.
20 మందికి.
18 మంది మేము. 25 మీటర్లు ఇచ్చారు.
ఎన్ని గంటలకు వస్తున్నారు పనికి? ఎన్ని గంటలకు వెళ్ళిపోతున్నారండి?
7 గంటలకల్లా వచ్చేస్తున్నాం పని.
7ంటికి వస్తున్నారు. మళ్ళీ పనికి ఇంటికి వెళ్ళేకి ఎంత టైం పడుతుంది?
10 అవుద్ది.
10 అవుతుంది.
10 అవుద్ది అని వదిలిపెట్టారు.
ఎంత అవుతుంది? ఎంత అవుద్దమ్మా టైము పోయేలకే?